Kamalakar sir to come forward and share a few words with us.
All of you good morning. All of you good morning, beta. Especially for students and parents. Especially arrange like this program for awareness because we are arranging specially. I am very happy and thankful to them. Why education and IIT education. దాని తర్వాత అనేటువంటిది కాలానుగుణ విధానం లోపల వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా వచ్చింది. అదే స్టూడెంట్ సెంటర్ కంటే కూడా అడ్వాన్స్ గా ఉంటున్నటువంటిది అనేటువంటిది లీడ్ చేయాలి అని అంటే ఎడ్యుకేషన్ అనేటువంటిది దాని కొరకే మనకు ప్రతిభ హై స్కూల్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేసినాము. శ్రీ ప్రతిభ హై స్కూల్ మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు చిన్నగా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు విధంగా ఉండాలి అని అంటే కార్పొరేట్ స్కూల్ అనేటువంటిది, కానీ మనలాంటి వాళ్ళు ఇంక్లూడింగ్ మీ, కానీ దాన్ని రీచ్ కావాలి అని బుక్స్ ఓన్లీ, బుక్స్ ఫ్రీగా రావు మాకు కూడా. కాబట్టి టిఎన్స్ గా ఐఐటియన్స్ వాళ్ళని అటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటి ఉండాలా. అమ్మ పొద్దున్న లేస్తే ఏమై మధ్యన వాళ్ళు కూడా 4 బిల్డింగ్లు కట్టుకున్నారు, అయిపోయింది. నా స్ట్రెంత్ చెప్పింది కదా సార్, 1200 వచ్చింది.
అందరికీ నమస్కారము. నేను శ్రీ ప్రతిభ స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. నా పేరు హారిక. ఈరోజు మహబూబ్ నగర్ టౌన్లో శ్రీ ప్రతిభ స్కూల్ యాజమాన్యము స్పెక్ట్రోఫీ గెస్ట్ లెక్చరర్ మిస్టర్ కృష్ణ గారి చేత ఐఐటి నీట్ యొక్క ఫౌండేషన్ ఎలా ఉండాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్ పేరెంట్స్ ప్లస్ స్టూడెంట్స్తో కల్పించి వాళ్ళనందరినీ ఇక్కడ మేము ఆహ్వానించి ఇక్కడ మేము ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఐఐటి అండ్ నీట్ బూమింగ్లో ఉంది. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి ఐఐటి ఫౌండేషన్ ఉండాలని ఉద్దేశించి, సో కొంతమంది పేరెంట్స్ ముందుకు రావట్లేదు ఐఐటి అంటే, సో వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పడానికి మేము స్పెక్ట్రోఫీతో కొలాబరేట్ అయ్యి ఈరోజు మిస్టర్ కృష్ణ సారి చేత మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇప్పిస్తున్నాము.
నా పేరు ఆనంద్ రెడ్డి, శ్రీ ప్రతిభ హై స్కూల్ కరస్పాండెంట్. ఈరోజు 6th to 9th class వరకు ఐఐటి ప్రోగ్రామ్ కొరకు మన స్కూల్లో మన స్కూల్ మేనేజ్మెంట్ మొత్తం కలిసి ఏం చేసింటే పేరెంట్స్కు మీటింగ్ పెట్టినాము. విత్ పిల్లలు పేరెంట్స్ కలిసి ఐఐటి, అసలు ఐఐటి అంటే ఏంటి, అసలు వాళ్ళ గురించి ఫ్యూచర్ ఏంది, నెక్స్ట్ ఏ స్టెప్లో ఉండాలి, ఎట్లా చదువుకోవాలి, దాని గురించి వాళ్ళకున్న క్లారిటీ కొరకు ఈరోజు కృష్ణ సార్ దగ్గర మనము ఐఐటి కొరకు మొత్తం టోటల్గా ఇన్ఫర్మేషన్ కొరకు మీటింగ్ పెట్టినాము.
Krishna from Spectropy, Chief Academic Officer. The intention of this session, objective of the session is to get the awareness of the parents about why foundation is required. Recently, within last week, we observed that TV, this Tata Consultancy Services company and even Elon Musk based company, many companies, they are laying off the jobs. మనకి లాస్ట్ వన్ ఇయర్లోనే 50 to 60,000 of jobs lay off అయినాయి. 2030 వరకు ఇంకొక 9 క్రోర్స్ జాబ్స్ వరకు లే ఆఫ్ అవుతున్నాయి.
ఇలాంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పిల్లల భవిష్యత్ ఏంటి, రేపు 2030 తర్వాత ఎలాంటి జాబ్స్కి డిమాండ్ రాబోతుంది, ఆ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఏం అవసరం, హై స్కూల్లో ట్రాన్స్ఫర్మేషన్ ఏం తీసుకురావాలా? ఐఐటి ఫౌండేషన్ అంటే డైరెక్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ తీసుకొచ్చి ఒక కార్పొరేట్ స్టైల్లో ముందు చదివించేది కాదు. Original dimension of the IIT foundation ఏంటి అనేది ఇవాళ మన శ్రీ ప్రతిభ హై స్కూల్లో పేరెంట్స్కి అవేర్నెస్ సెషన్ అరేంజ్ చేస్తున్నాం.